అందరికీ నమస్కారం అండి. మనం మన పిల్లలకి ఎన్నెన్నో వీడియోలు చూపిస్తూ ఉంటాం, పనికొచ్చే వీడియోస్ చూపిస్తూ ఉంటాం, పనికి రాని వీడియోస్ కూడా చాలా చూపిస్తూ ఉంటాం. ఖచ్చితంగా ఈ వీడియోని మట్టుకు చివరి దాకైతే మీ పిల్లలకు చూపించండి. ఎందుకంటారా, ఇదిగోండి ఈ ఫోటోలో కనిపిస్తున్నాడు కదా, ఈ అబ్బాయి పేరు దీక్షిత్. ఈ అబ్బాయి గురించి ప్రతి ఒక్క పిల్లలు కూడా తెలుసుకోవాలి. ఈ దీక్షిత్ అనే అబ్బాయి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం జొన్నల గరువు అనే గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో 5వ తరగతి చదువుతూ ఉన్నాడు. యాజ్ యూజువల్గా మార్నింగ్ స్కూల్కి అయితే వెళ్ళాడు. అదే రోజు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్. ఆ మీటింగ్ రోజు ఇంకా మా అమ్మ రాలేదేంటి, అందరు పేరెంట్స్ వచ్చేసారు, మా అమ్మ ఇంకా రాలేదేంటి అనే డౌట్తో ఇంటికైతే వెళ్ళడం జరిగింది. అదే సమయంలో వాళ్ళ అమ్మకి షాక్ తగిలి గిలగిలా కొట్టుకుంటోంది. దాన్ని గమనించిన దీక్షిత్ ఎంతో సమయస్ఫూర్తితో ఆ కరెంటు ఏ స్విచ్ నుంచి పాస్ అవుతుంది, ఆ వైర్ ఏంటి అని చెప్పి గమనించిన దీక్షిత్ వెంటనే ఆ స్విచ్ను ఆఫ్ చేసి తన తల్లికి చుట్టుకున్న ఆ వైర్ని లాగి పక్కన పడేసి వెంటనే దగ్గరలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్కి అయితే తన తల్లిని తీసుకెళ్ళాడు. ఆవిడికి తగిన ట్రీట్మెంట్ చేపించి కోలుకోగానే ఒక 2 గంటల తర్వాత ఆవిడతో పాటు ఆ టీచర్స్ మీటింగ్కి అయితే వెళ్ళాడు. చూశారు కదా, సమయస్ఫూర్తి అనేది ఎంత అవసరం అని చెప్పి. దీక్షిత్ చేసిన పని చాలామందికి తెలియకపోవచ్చు, కానీ తెలుసుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంటుంది. ఎందుకంటారా, పిల్లల్లో సమయస్ఫూర్తి పెంచడం చాలా అవసరం. ఎందుకంటే రాబోయే రోజుల్లో చాలా చాలా చూడాలి వాళ్ళు. కాబట్టి ఇప్పుడే సమయస్ఫూర్తిని కనుక నేర్చుకున్నట్లయితే రాబోయే రోజుల్లో ఒక మంచి స్థానంలో నిలబడతారని చెప్పి నేనైతే చెప్తూ ఉన్నా. మీరేమంటారో కామెంట్ చేయండి.